Visakha ఉక్కు RINL ఉద్యోగులకు visakha జిల్లా CITU ప్రత్యేక విజ్ఞప్తి. మోడీ, చంద్రబాబు, pawankalyanల కుట్రలో భాగమే visakha ఉక్కులో VRS ప్రకటన. స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు అందరూ దీనిని ముక్త కంఠంతో వ్యతిరేకించండి. స్టీల్ ప్లాంట్లో వాలంటరీ రిటైర్మెంట్ స్కీమ్ ప్రకటన కేంద్ర ప్రభుత్వం దొంగచాటుగా ప్రకటించింది. ఈ VRS scheme 8వ తారీఖున మోడీ, చంద్రబాబు, pawankalyan ముగ్గురు మీటింగ్ అయిన కొన్ని గంటలలోనే మన అందరి నెత్తి మీద VRS అనే భూతాన్ని పెట్టారు. ఈ స్కీమ్ని చైతన్యవంతమైన స్టీల్ ఉద్యోగులు అందరూ ముక్త కంఠంతో తిరస్కరించాలని, యాజమాన్యానికి, ప్రభుత్వానికి బుద్ధి వచ్చేటట్టు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు మిట్టల్ కంపెనీకి పైప్ లైన్ ద్వారా మైన్స్ ఇవ్వమని, మిట్టల్ కంపెనీకి కావలసిన అన్ని సదుపాయాలు కల్పించాలని కోరటంలో అసలు ఉద్దేశం visakha ఉక్కుని పరాయి పరం చేసే ఉద్దేశమే. ఇటువంటి తాటాకు చప్పుళ్లకు మనం భయపడమని చెప్పాలి. 4 సంవత్సరాల నుండి మనం చేస్తున్న పోరాటాన్ని వృధా పోనీయరాదు. గతంలో బిహెచ్పివిని ఎల్ఎన్టీకి అప్పచెప్పాలని ఆనాటి కేంద్రంలో ఉన్న వాజ్పాయ్ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు ప్రభుత్వం ఈ విధంగానే కుట్రపన్నాయి. నేడు అదే పద్ధతిలో కుట్ర చేస్తున్నారు. బిహెచ్పివి కార్మికులు పోరాడి బిహెచ్పివిని బిహెచ్ఈఎల్లో విలీనం చేసుకున్నారు. షిప్ యార్డ్ కార్మికులు పోరాడి డిఫెన్స్లో విలీనం చేసుకున్నారు. డీసీఐని పోరాడి కాపాడుకున్నారు. ఖచ్చితంగా మన పోరాటం ద్వారా స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలోనే కొనసాగుతుంది. మన కార్మికులు, ఉద్యోగులు, ఆఫీసర్స్ ఎవ్వరు కూడా VRS పెట్టవద్దని, ఐక్యంగా ఎదుర్కొందామని CITU visakha జిల్లా కమిటీ కోరుతున్నది. నమస్కారములతో మీ ఆర్కేఎస్వి కుమార్, visakha జిల్లా CITU ప్రధాన కార్యదర్శి. ఎస్ జ్యోతీశ్వరరావు, visakha జిల్లా CITU ఉపాధ్యక్షులు.
Don't forget to like, subscribe and share the videos.